అందరికీ నమస్కారం. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనం నవరాత్రుల్లో భాగంగా బోడుప్పల్లోని నిమిషాంబ టెంపుల్కి వచ్చాను. ఈరోజు మనకు అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని దేవి రూపంలో దర్శనమిస్తున్నారు. నవరాత్రి అంటే అమ్మవారి పండుగ. ఈ 9 రోజుల్లో అమ్మవారు మనకి 9 విభిన్న రూపాల్లో ఆ దర్శనమిస్తుంటారు. ప్రతిరోజు అమ్మవారు కొత్త శక్తి రూపాన్ని చూపిస్తూ ఉండడం, భక్తులకు ఆ రూపంలో ఆశీర్వాదం అనేది అందిస్తుంటారు. ఈరోజు అమ్మవారు మహిషాసుర మర్దిని రూపంలో దర్శనమిస్తున్నారు. చూడొచ్చు మనం అమ్మవారి అలంకరణ ఎలా ఉందో. ఇలా మనకి అమ్మవారు ఒక సింహాసనం పైన కూర్చొని ఒక చేతిలో ఖడ్గం, ఇలా ఆయుధాలు, మరొక చేతిలో త్రిశూలం, అలాగే ఇంకొక చేతితో మహిషాసురుని సంహరించిన తల, అలా మనకి అమ్మవారి రూపం చూసినప్పుడు మనకు అమ్మవారి శక్తి, ధైర్యం, పరాక్రమం అన్నీ మనకు ప్రత్యక్షంగా కనిపిస్తాయి. ఇలా అమ్మవారిని పూలతో, అలాగే అంత హారాలతో, ఆభరణాలతో అలంకరించారు. అలాగే వెలుగులు, దీపాలు, గంటల శబ్దం ఇవన్నీ కలిసి ఆలయంలో మనకి ఒక పవిత్ర వాతావరణాన్ని కనిపిస్తుంది మనకి ఇక్కడ. అసలు మనం నవరాత్రి ఎందుకు జరుపుకుంటాం? పురాణాల ప్రకారం రాక్షసుడు రాక్షసుడు ఉండేవాడు, మహిషాసురుడు అని రాక్షసుడు ఉండేవారు. దేవతలకు మనుషులకు చాలా ఇబ్బంది పెట్టేవాడు. ఆ సమయంలో దేవతలంతా కలిసి తమ శక్తులన్నిటినీ కలిపి దుర్గాదేవిని సృష్టించారు. అమ్మవారు మహిషాసురునితో 9 రోజుల పాటు యుద్ధం చేసి చివరికి 9వ రోజు ఆయనను సంహరించాడు. అందుకనే ఈరోజు మనం నవరాత్రులను కూడా అమ్మవారిని ఒక్కొక్క రూపంలో దర్శించుకుంటాం. అలాగే చివరి రోజున విజయదశమిగా కూడా జరుపుకుంటాం. అందుకే నవరాత్రి అంటే చెడుపై మంచికి, అలాగే అసత్యంపై సత్యానికి, అలాగే దుర్బలతపై ధైర్యానికి విజయం సూచించే పండుగ. అయితే నిమిషాంబ టెంపుల్లో అమ్మవారిని దర్శించుకొని ప్రతి ఒక్కరూ భక్తులు కోరిక కోరుకొని 16 ప్రదక్షిణలు చేస్తారు. అలాగే వాళ్ళ మొక్కు తీరిన తర్వాత వాళ్ళు 108 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి మొక్కు తీర్చుకోవడం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. చాలామంది ఎలా నమ్ముతారు అంటే వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చాలామంది భక్తుల విశ్వాసం.
ఆలయం మొత్తం కూడా ఎంతో బాగా డెకరేట్ చేశారు. అలాగే క్రౌడ్ కూడా చాలామంది భక్తులు అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేయడం కూడా మనం చూస్తున్నాము. నేను కూడా ఈ అమ్మవారిని ప్రతి నవరాత్రులు అమ్మవారి దర్శనం చేసుకోవడం నాకు ఒక బ్లెస్సింగ్ అనిపించింది. ప్రతిరోజు గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి రూపాలను చూడడం అనేది నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఈ అనుభవం మీరు లైవ్లో చూస్తే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. సో మీరు కూడా టైం ఉన్నప్పుడు తప్పకుండా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈరోజు అమ్మవారు మహిషాసుర మర్దిని రూపం మనకి దర్శనమిస్తున్నారు. ఇది ఒక దైవిక అనుభవం, జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయే జ్ఞాపకం. ఇలాగే మనం చూడవచ్చు, ఇక్కడ ఎలాంటి ఏజ్ డిఫరెన్స్ లేకుండా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని లేకుండా పిల్లలు కూడా ప్రదక్షిణాలు చేయడం, అమ్మవారిని దర్శించుకోవడం, అలాగే పూజల్లో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా మంచి విషయం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే అమ్మవారి రూపాన్ని చూసినప్పుడు మీకు ఏమనిపించిందో మీరు కామెంట్లో చెప్పండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కూడా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇలాంటి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు my channel.